హాయ్ అండి, welcome back to my channel hashtag L G vlogs crazy sisters. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ వీడియోకి అయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కమెంట్ కూడా చేసేయండి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే నేను మా ఆయన పాప ముగ్గురం కలిసి తిరుత్తణికి అయితే బయలుదేరామన్నమాట.
మా ఆయన తిరుత్తనికి వెళ్ళి గుండు
కొట్టుకొని దర్శనం చేసుకొని రావాలని చాలా రోజుల నుంచి అనుకుంటా అన్నాడు. ఇంకా నేను పాప ఏమో పండగ కూరెళ్ళాం కదా, ఇంకొచ్చాక ఈ రోజుకైతే కుదిరింది అనమాట.
ఫస్ట్ అయితే ట్రైన్లో
మాకైతే వెళ్దాం అనుకున్నాం కానీ మళ్ళీ ట్రైన్ దిగాక చాలా దూరం నడవాలి కదా, బండే కంఫర్ట్ మనకు అనుకుని బండిలోనే బయలుదేరేసాము. ఇంకా బండిలో అయితే మాకు తిరుత్తనికి వెళ్ళాకి టూ అవర్స్ పడుతుంది అనమాట.
తిరుత్తణి నుంచి తిరుపతికి
వచ్చేటప్పుడు హైవేలో వచ్చేసాం కానీ వెళ్ళేటప్పుడు మాత్రం అప్లాయగుంట సైడ్ అయితే బయలుదేరామన్నమాట. వ్యూ అయితే సూపర్ ఉండింది. రెండు చుట్టుపక్కల చెట్లు, పొలాలు, ఎదురెండ, చల్లని గాలి భలే అనిపించింది అనమాట. ఇంక ఇక్కడైతే బ్రాహ్మణ పట్టు దగ్గర పెద్ద చెరువు అయితే ఉంది. నేనైతే ఫస్ట్ టైం చూస్తాను. నాకైతే ఆగి కాస్త ఫోటోలు తీసుకోవాలనిపించింది కానీ అప్పటికే టైం అయితే అయిపోతా అనింది. ఇంకా బయలుదేరేసాము. మేము కానీ ముందే బయలుదేరుంటేనా ఖచ్చితంగా ఆగి ఫొటోస్ అయితే తీసుకోని ఉంటాను. ఇంకా దారిలో అయితే మాకు ఈ నన్నారి షాప్ కనిపించింది. ఇంకొక నన్నారి అయితే తీసుకున్నాం అనమాట.
టేస్ట్ బాగుంది కానీ కూలింగ్ అస్సలు లేదనమాట.
కానీ నిజానికి అస్సలు బాగాలేదు. నార్మల్ నీళ్ళల్లో నన్నారి కలుపుకొని తాగినట్టు అనిపించింది. ఇంకా అదైతే మా దీక్ష తాగేసింది అనమాట. మాకైతే ఏం అంతగా నచ్చలేదు, దీక్షకి అయితే బాగా నచ్చింది. పెద్దగా కూలింగ్ లేదు కదా అని చెప్పి అయితే తాగిపించినాము. మా దీక్షకి ఊరు వెళ్తున్నామంటే చాలు ఎక్కలేని సంతోషం అనమాట.
ఇప్పుడైతే ఇంత ఎనర్జీగా
హాయ్ చెప్తుంది కదా, ఇంకా బండి ఎక్కగానే పడుకునేస్తుంది అనమాట. ఇంకా బండి ఆపితే చాలు మళ్ళీ టక్కని మెలకు వచ్చేస్తుంది. వీళ్ళు ఎంతమంది తిరుత్తనికి వెళ్ళేటప్పుడు ఈ లొకేషన్ చూసారో కమెంట్ చేయండి. అక్కడ కనిపిస్తున్నాయి కదా నాలుగు రాళ్ళు, అందులో ఒక రాయి అయితే చూడడానికి నిజంగా మనిషి ఉన్నట్టే ఉంటది అనమాట. నాకైతే భలే అనిపిస్తుంది. నగిరికి వెళ్ళే దారిలో ఉంటది అనమాట ఈ వ్యూ పాయింట్ అయితే. మీరు ఎప్పుడైనా వెళ్తే ఖచ్చితంగా చూడండి, చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా ఫైనల్లీ తిరుత్తనికి అయితే వచ్చేసినాం అనమాట.
మేము తిరుత్తనికి వచ్చే లోపల
మేము టైం అయితే ఐదు ఇరవై అయిందనమాట. ఇంటి దగ్గర అయితే మూడు గంటలకు బయలుదేరినాం కరెక్ట్ గా. ఇంక ఇక్కడికి వచ్చే లోపల ఐదు ఇరవై అయింది. ఇంకా తిరుత్తని కొండ అయితే ఎక్కేస్తున్నాం అనమాట.
నేను తిరుత్తనికి రావడం ఇది
ఇది మూడోసారి అనమాట. నా పెళ్ళయ్యాకే ఫస్ట్ టైం వచ్చాను, అప్పటి వరకు ఒక్కసారి కూడా రాలేదనమాట. ఇంకా మా ఆయన వాళ్ళకి సుబ్రహ్మణ్య స్వామి కులదేవుడు. ఇంకా పెళ్ళయ్యాక ఫస్ట్ టైం తిరుత్తనికి వచ్చినాము, అదే రావడం అనమాట. సెకండ్ టైము మా కార్తీక్కి హిమంతికాకి గుండు కొట్టేటప్పుడు వచ్చాము. ఇంకా థర్డ్ టైం ఇదే రావడము. ఇంకా మా ఆయన అయితే గుండు కొట్టేయడానికి టికెట్ అయితే తీసుకున్నాడు అనమాట. ఆ దీక్ష అయితే వాళ్ళ నాన్న వెనకాలే వెళ్తానింది. ఇంకా తీసుకెళ్ళి కూర్చున్నాం అనమాట. ఇంకా గుండు కొట్టినంత సేపు మా దీక్ష అయితే అమ్మ నాన్న జుట్టు పోయింది అనేది చెప్తా ఉన్నింది.
మా దీక్ష ఈసారి వాళ్ళ నాన్న ఫస్ట్
వాళ్ళ నాన్న గుండు కొట్టినప్పుడు భయపడలేదు కానీ లాస్ట్ టైం అయితే ఏడ్చేసింది అనమాట. అసలు వాళ్ళ నాన్న దగ్గరికే వెళ్ళలేదు, ఆ రోజు మొత్తం నా దగ్గరే ఉన్నిందనమాట. ఎప్పుడు కానీ మా ఆయన ఎత్తుకొని వస్తా అంటే దీక్షని నేను మంచిగా నడుచుకొని వెళ్ళేది. ఆ రోజు ఫస్ట్ టైం సినిమా కనిపించింది నాకైతే.
కానీ ఈసారి అస్సలు భయపడలేదన్నమాట.
మంచిగా వాళ్ళ నాన్న దగ్గరే ఉన్నింది. ఇంకా వెళ్ళి ఫస్ట్ అయితే టీ అయితే తాగేసినాము.
ఇక టీ అయితే ఓకే ఓకేగానే ఉంటుంది, కానీ మనకు టీ తాగకపోతే అస్సలు అవ్వదు కదా. ఇంకా అప్పటికే టైం అయితే ఐదున్నర అయింది, బ్రేక్ అనమాట ఆరు గంటల వరకు. ఇంకా మంచిగా టీ అయితే తాగేసినాము. తర్వాత క్యూ లైన్లోకి అయితే వెళ్ళిపోయాము.
ఈసారి జనం కూడా దండిగానే
ఉన్నారనమాట. ఇంకా క్యూ లైన్లోనే కూర్చొని వెయిట్ చేస్తా ఉన్నాము. ఇంకా అప్పుడే ఆడైతే పైనాపిల్ మామిడికాయ అయితే అమ్ముతా ఉన్నారు. ఇంకా మామిడికాయ తీసుకుని అయితే తిన్నామన్నమాట.
చూసారు కదా జనాలు అయితే
ఇంకా ఎంత మంది ఉన్నారో, చాలా ఎక్కువ మంది ఉన్నారు. మా దీక్ష అయితే సతాయిస్తుంది అనుకున్నాం, కానీ మంచిగా ఆడుకునింది అనమాట. ఇంకా వాళ్ళ నాన్నతో కాసేపు, నా దగ్గర కాసేపు అట్లా తిరుగుతూ ఆడుకుంటా ఉనింది. ఇంకా కెమెరా చూపిస్తే ఇంకా ఆడుకుంటా అనమాట, కెమెరాకి హాయ్ చెప్పుకుంటా. మొత్తానికి అరగంట పట్టింది మాకు దర్శనానికి. ఇంకా దర్శనం చేసుకొని బయట వచ్చేటప్పుడు లైట్లు కూడా ఆన్ అయిపోయి ఉన్నాయి.
కానీ దర్శనం మాత్రం చాలా
చాలా బాగా జరిగింది ఈసారి అయితే. నాకైతే భలే మంచిగా అనిపించింది. అరగంట సేపు వెయిట్ చేసిన దానికి మనస్తృప్తిగా అనిపించింది అనమాట. అంత బాగా దర్శనం అయింది. ఇంక ఇక్కడికి వచ్చి ప్రసాదం అయితే తీసుకుంటున్నాము. మాకైతే ఇక్కడ బెల్లం పొంగలైనా కానీ పులిహోర అన్నా చాలా ఇష్టము. ఇంక ఇంట్లో వాళ్ళ కోసం అయితే లడ్లు ఇంకా మా కోసం తీయేసుకున్నాము. ఇంక ఈ రోజు అయితే ఇంకొక హ్యాపీనెస్ ఏమంటే ఈరోజు రథం అయితే వస్తా ఉండింది అనమాట స్వామివారిది. ఇంకా అది కూడా చూసుకొని ఇంక ఇంటికైతే బయలుదేరేసాము. ఇది చూడడం కూడా నేను ఫస్ట్ టైము. మా దీక్ష చూసారు కదా, బ్యాగ్ ఎత్తుకోలేదని చెప్పి ఎత్తుకో అని చెప్పి ఆమె ట్రై చేస్తుంది ఎత్తుకునేకి.
దర్శనం అయితే మంచిగా అయిపోయింది.
పోయింది. ఇంక ఇప్పుడైతే ఇంటికి బయలుదేరేస్తున్నాం అనమాట. టైం అయితే ఎనిమిది అయిపోతుంది. ఇంక ఇంటికి వెళ్ళే లోపల టెన్ థర్టీ అయిపోతుంది. ఇంకెలాగో టైం అయిపోతుంది కదా అనేసి తిరుత్తణిలోనే టిఫిన్ తినేసి మళ్ళీ బయలుదేరామన్నమాట. ఇంకా టిఫిన్ అయితే సూపర్ నింది.
తిరుత్తణిలో అయితే చలి అయితే చాలా ఎక్కువ ఉండే అనమాట. లక్కీగా మా దీక్షకి అయితే స్వెటర్ ఎత్తుకోబోయాము, కానీ మేము మాత్రం చలి కొనికిపోయినాం అనమాట. ఇంక ఇంటికి వెళ్ళాక నేను వీడియో అయితే ఏం తీయలేదు, అప్పటికే నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. అంతే వాళ్ళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోకి అయితే చిన్న లైక్ అయితే ఇచ్చేసండి. Thanks for watching.